ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును అని రాయబడి ఉంది. ప్రియా స్నేహితులారా, ప్రభు యొక్క మార్గంలో మనం చక్కగా నడుస్తున్నప్పుడు, సద్భక్తితో ముందుకు వెళుతున్నప్పుడు అనేక ఆటంకాలు మనకు రావచ్చు. కానీ ఒక శాశ్వతమైన బహుమతి మనం పొందబోతున్నాము. దేవుని యందు విశ్వాసముంచిన మనము ఎన్నడూ సిగ్గుపడకుండా అన్ని విషయాల్లో మన ప్రభు హస్తం మనకు తోడుగా ఉంటుంది. మనకొస్తున్న చిన్న చిన్న అవమానాలే కానీ, లేకపోతే ఈ లోక సంబంధమైన ఆశలే కానీ మనం వదులుకోవటానికి, మర్చిపోవటానికి సిద్ధముగా ఉండాలి. భక్తుడైన మోషే అంటున్నాడు, అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుడు మనల్ని పిలిచిన మార్గం ఇరుకు మార్గం. ఆ ఇరుకు మార్గంలో మనం వెళ్ళగలిగితే కుడి ఎడమకు తొలగిపోకుండా, అటు అవమానాలకి ఆగిపోకుండా, ఇటు లోక సంబంధమైన సుఖభోగాలతో ఆగిపోకుండా ముందుకే సాగిపోగలిగితే, ఈనాడు నీతి నిమిత్తం తలదించుకుంటున్న నీవు నీ శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరిచి అందరి ఎదుట నిన్ను తలగా నియమించబోతున్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేసి ప్రభుని వేడుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువానికి స్తోత్రాలు. ఈనాడు మా ఎదుట కనిపిస్తున్న అనేక ఆటంకాలను చూచి, లేక సుఖభోగాలను చూచి మేము ఆగిపోకుండా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, దేవుని అందరి నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోవటానికి మాకు సహాయం చేయమని, శాశ్వతమైన బహుమతి పొందుకోవటానికి మా హృదయము నిండా పరిశుద్ధతతో నింపుకొని ముందుకు అడుగులు వేయటానికి కావాల్సిన ధైర్యాన్ని, శక్తిని, ఆశానిగ్రహమును అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానములు మనకు తోడై ఉండునుగాక.